Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
గుడి ముందు కూర్చొని ఉన్న ఓ యాచకురాలికి 10 రూపాయలు భిక్షమేసిన ఓ వ్యక్తిని ఇండోర్ పోలీసులు అరెస్టు చేశారు. అక్కడి చట్ట ప్రకారం అతనికి ఏడాది జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ఇంతకీ భిక్షమేస్తే జైలు శిక్ష ఏమిటి? దేశంలో చాలా మంది భిక్షగాళ్ళకి స్థిర చరాస్తులు ఫుల్గా ఉన్నాయన్నది కొంతకాలం కిందట ఓ సర్వేలో వెల్లడైంది. వాళ్ళకి ఇంటి అద్దెలతో పాటు బ్యాంకుల్లో ఫుల్గా డిపాజిట్లు ఉన్నాయని తేలింది. రోజంతా రెక్కలు ముక్కలు చేసుకుంటే వచ్చే ఆదాయం కంటే ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర, దేవాలయాల దగ్గర యాచన చేసుకుంటే వచ్చే ఆదాయం ఎన్నో రెట్లు ఎక్కువ కావడంతో చాలామంది యాచకులు తమ సంతానాన్ని కూడా అందుకు ప్రోత్సహిస్తున్నట్లుగా ప్రభుత్వ పరిశీలనలో వెల్లడైంది. కొంతమంది భిక్షగాళ్ళు ఇతర ప్రాంతాల నుంచి నగరంలోకి వచ్చి చిన్న చిన్న లాడ్జీలలో బస చేస్తూ భిక్షాటన చేస్తున్నట్లుగా అధికారుల పరిశీలనలో వెల్లడైంది. ఇలాంటి పరిస్థితులను గమనించిన పాలకులు తమ రాష్ట్రాల్ని భిక్షగాలు లేని రాష్ట్రంగా మార్చాలని నిర్ణయించారు. ఇందులో ముఖ్యంగా ఇండోర్తో పాటు ఢిల్లీ, బెంగళూరు, చెన్నైతో పాటు హైదరాబాద్ వంటి పలు నగరాలు కూడా ఆ జాబితాలో ఉన్నాయి. మిగతా రాష్ట్రాలు ఆ నిర్ణయాన్ని అమలు చేయడంలో కాస్త వెనక ముందు ఆడుతున్నాయి. కానీ ఇండోర్ మాత్రం కొంతకాలం కిందట యాచక వృత్తిని నిషేధిస్తూ చట్టం తీసుకువచ్చింది. ఈ నిషేధాన్ని ఉల్లంఘిస్తే కేసు నమోదు చేస్తామని హెచ్చరికలు జారీ చేశారు. అంతేకాకుండా భిక్షాటన చేసేవారి సమాచారం ఇచ్చిన వారికి 1000 రూపాయల రివార్డును కూడా ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఇటీవల ఓ వ్యక్తి ఇండోర్లోని ఓ ఆలయానికి వెళ్లారు. దైవ దర్శనం చేసుకుని తిరిగి వచ్చే సమయంలో ఆయనకు మెట్ల దగ్గర కూర్చొని ఉన్న ఓ యాచకురాలు కనిపించింది. జేబులో నుంచి 10 రూపాయలు తీసి ఆమె చేతిలో ఉంచారు. ఇది ఆలయం వెలుపల ఉన్న సీసీ కెమెరాల్లో రికార్డు కావడంతో ఆ వ్యక్తి మీద భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 223 ప్రకారం ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు పోలీసులు వెల్లడించారు. నేరం రుజువైతే అతడికి ఏడాది పాటు జైలు శిక్ష కూడా పడే అవకాశం ఉంది. లేదా 5,000 వరకు జరిమానా లేదా రెండూ విధించే అవకాశం కూడా ఉన్నట్లుగా న్యాయ నిపుణులు మీడియాకు వివరించారు. ఇండోర్లో యాచక వృత్తి నిషేధం తర్వాత నమోదైన మొదటి కేసు ఇదే కావడం విశేషం. మరి ఈ కేసులో ఆ మానవతామూర్తికి జైలు శిక్ష పడుతుందా, లేదంటే ఫైన్తో సరిపెడతారా, అదీ కాదంటే మొదటి తప్పు కింద మన్నించి వదిలేస్తారా అన్నది ఇప్పుడు ఇండోర్ మీడియాలో పెద్ద చర్చకి దారితీసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.